झूठ की कितनी बड़ी मास्टर है तेलंगाना से बेहतर कौन जानेगा मैं आपसे पूछता हूं कांग्रेस ने अपनी सबसे बड़ी नेता के जन्मदिन से पहले किसानों का कर्ज माफ करने का वादा किया था इन्होंने झूठ बोला कि नहीं बोला अब ये लोग 15 अगस्त तक अपने वादे टाल रहे हैं क्या कि लोकसभा का चुनाव खत्म हो जाए फिर वो हाथ ऊपर कर दे क्या ये आपसे धोखा नहीं है आपकी भावनाओं का अपमान नहीं है ये लोग वेमुलावाड़ा के भगवान राजन्ना की सौगंध खा रहे थे అర్ సనాతన్ సనా భరోసా మిత్రులారా కాంగ్రెస్ ఎంత అబద్దాల కోరు అన్నటువంటి విషయము తెలంగాణ ప్రజలకు తెలిసినట్టుగా మరెవ్వరికీ తెలియదు నేను మిమ్మల్ని అడుగుతున్నాను కాంగ్రెస్ యొక్క అతిపెద్ద నాయకుడి పుట్టినరోజు నాడు రైతుల యొక్క రుణమాఫీ చేస్తానని చెప్పి వాగ్దానం చేసింది అబద్ధం చెప్పిందా లేదా ఇప్పుడు పదిహేను ఆగస్టు వరకు ఈ వాయిదాని ఈ వాగ్దానాన్ని వెనక్కి తోశారు లోకసభ ఎన్నికలు అయ్యేదాకా ఆగి ఆ తరువాత చేతులు ఇది మిమ్మల్ని మోసం చేయడం కాదా మీ మనోభావాల్ని దెబ్బతీయడం కాదా ఈ వీళ్ళు వేములవాడ రాజన్న మీద ప్రతిజ్ఞ చేస్తున్నారు ఒట్టు పెట్టుకుంటున్నారు కానీ మరొక వైపు సనాతనాన్ని తిడుతున్నారు సనాతన ధర్మాన్ని తిట్టేటటువంటి వాళ్ళు పెట్టేటటువంటి ఒట్టుని ఎవరైనా నమ్మగలరా